Palanadu జిల్లా రొంపిచర్ల మండలం ఇక్కుర్తి, మునమాక గ్రామాల మధ్య గల వాగు పొంగి పొర్లుతుండటంతో అనేక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలతో అనేక గ్రామాలు నీట మునిగిపోవడంతో ప్రజల జీవనం అస్తవ్యస్తంగా తయారైంది. వాగు పొంగిన కారణంగా రహదారులు సైతం నీట మునిగాయి. రొంపిచర్ల మండలంలోని విప్పర్ల, అలవాల, గోగులపాడు తదితర గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. ఎప్పుడు వర్షాలు కురిసినా వాగు పొంగి ఆయా గ్రామాల ప్రజల రాకపోకలు కొనసాగించడం కష్టంగా మారిందని, అందువల్ల అధికారులు జోక్యం చేసుకుని ఈ ప్రాంతంలో బ్రిడ్జి నిర్మించాలని కోరుతున్నారు. గత రెండు దశాబ్దాలుగా ఇదే పరిస్థితి ఉన్నప్పటికీ అధికారులు ఎవరూ పట్టించుకోలేదని ప్రజలు ఆందోళన చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.
ఈ మునమాక ఇక్కుర్తి గ్రామం మధ్యలో వాగు విపరీతంగా పొంగి పొరలటం వల్ల ఈ ఇప్పర్లపల్లి, వడ్లమూలపాలెం, అలవాల, రొంపిచర్ల ఈ గ్రామాలకు రాకపోకలు మొత్తం ఆగిపోయింది సార్. పూర్తిగా స్పందించిపోయి ఈ వాగు అనేది బాగా డౌన్లో ఉంటుంది సార్. సో అధికారులు కూడా ఈ వాగును పట్టించుకున్న దాఖలా లేదు సార్ ఇంతవరకు కూడా. దాదాపుగా ఒక పాతిక ముప్పై సంవత్సరాల ఆ వాగు అలాగే ఉంటుంది సార్.
ఇప్పుడు narasaraopet నుండి మునమాక పైన వడ్లమూడిపాలెం, రొంపిచర్ల, ఇటు సుబ్బాయిపాలెం హైవే మీదుగా ఏ ఊర్లైనా వెళ్ళే రోడ్డు అండి ఇది. ఈ వాగు వల్ల బాగా ఇబ్బంది పడిపోతున్నారు. ఈ వాగు కొంచెం పైకి లేపి వేస్తే గవర్నమెంట్ వాళ్ళు ఎవరైనా కానీ దీనికి చేస్తే బాగుంటుందండి రాకపోకలకి. ఈ ఊరు వారి పొలాలన్నీ ఇటు ఎక్కువ ఉన్నాయి, మునమాక వాళ్ళవి. ఈ రావడానికి బాగా ఇబ్బంది పడిపోతున్నారు. ఇదిగో ఈ ఒడ్డు మీద పెట్టుకున్న ఇంజిన్ కూడా ఆ జరిగిపోయి కొట్టుకుపోయి ఆగిపోయిందండి అక్కడ. ఆ ఇంజిన్ కూడాను ఏదన్నా ఈ బ్రిడ్జి వేసి కొంచెం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నామండి.